సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఓవైపు పెళ్లి బాజాలు మోగుతున్నాయి, మరోవైపు స్నేహితురాలి పెళ్లికొచ్చిన ఆ యువకుడికి అదే చివరి పెళ్లైంది. తోటి స్నేహితులతో కలిసి సరదాగా ఈతకెళ్లిన ఆ యువకుడి నిండు ప్రాణాలు పోయాయి. బావిలో ఈత కొడుతుండగా బావి లోతు ఎక్కువగా ఉండడంతో నీట మునిగి మృత్యువాత పడ్డాడు. తాజాగా ఈ ఘటన సూర్యాపేట జిల్లాలో జరిగింది. మఠంపల్లి మండలం అల్లిపురం గ్రామంలో బావిలో పడి ఓ యువకుడు మృత్యువాత పడ్డాడు. అల్లిపురం గ్రామంలో స్నేహితురాలి వివాహానికి వచ్చిన ఖమ్మం జిల్లా వైరా మండలం అంబేద్కర్ నగర్కు చెందిన అకీరానందన్ మృతి చెందాడు. తన ముగ్గురు స్నేహితులతో కలిసి బావిలో ఈతకు వెళ్లాడు. ప్రమాదవశాత్తు అకీరానందన్ బావిలో గల్లంతయ్యాడు. దీంతో ముగ్గురు యువకులు సురక్షితంగా బయటకొచ్చారు. తోటి స్నేహితులు గాలించినా కూడా ఫలితం కనిపించలేదు. దీంతో మిగిలిన స్నేహితులు గ్రామస్తులకు సమాచారం అందించారు. గజ ఈతగాళ్ల వల సహాయంతో బావి మొత్తం గాలించారు. చివరకు అకీరానందన్ మృతదేహం లభ్యమైంది. ఖమ్మంలోని అకీరానందన్ తండ్రి రాజుకు గ్రామస్తులు సమాచారం అందజేశారు. స్నేహితురాలు పెళ్లికి వచ్చి బావిలో పడి మృత్యువాత పడ్డంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.